హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను సంగమేశ్వరు. సంగారెడ్డి జిల్లా వ్యాప్తంగా కురిసినటువంటి వర్షాలకు చెరువులు, కుంటలు అయితే పొంగి పొర్లుతున్నాయి. ప్రస్తుతం ఝరాసంగం మండలంలోని జీర్లపల్లి చెరువు దగ్గర ఉన్నాము. చెరువు పూర్తిగా నిండి, ఏదైతే మనం చూస్తున్న విజువల్స్ కనబడతాయి, పూర్తిగా నిండి మంజీరా నదిలోకి అయితే వెళుతున్నాయి. ఆ విజువల్స్ అందంగా, ఎంత అందంగా ఉన్నాయో, చూడచక్కగా ఉన్నాయో తెలుస్తుంది మనకు. మనం ఈ విజువల్స్లో నీరైతే ఆ పైనుంచి వచ్చి మంజీరా నదిలోకి వెళ్తుంది. సంగారెడ్డి జిల్లా ఝరాసంగం మండలంలోని జీర్లపల్లి వాగు, వాగంటారు, చెరువు అంటారు. ఇప్పటి వరకు వర్షాలు లేవని చెప్పేసి అనుకున్నాం, కానీ గత 3-4 రోజుల నుంచి కురిసిన వర్షానికి పూర్తిగా చెరువులు అయితే పొంగిపోతున్నాయని చెప్పొచ్చు. ఇది సంగారెడ్డి జిల్లా జీర్లపల్లి చెరువు. గత 25 సంవత్సరాల క్రితమే ఈ చెరువును నిర్మించడం జరిగింది. జల సవ్వళ్ళు, జల చప్పుళ్ళు మనకు వినిపిస్తున్నాయి. మనం చూస్తున్నటువంటి విజువల్స్లలో అందమైనటువంటి నీళ్ళ జలధారలు అయితే వెళుతున్నాయి. మనము ఈ జలధారలు చూస్తుంటే ఎక్కడో కొండల్లో, గుహల్లో కనిపిస్తున్నట్టు మనకు అనిపిస్తుంది.